నానబెడుతుండయ్యా.
వానలు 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 ఏందో పాట పాడుతున్నాడు.
అదే వాడి పేరు.
వాన వాన వల్లప్ప.
ఆహా, ఇంకోడు వాడు కాల్చే అన్నపూర్ణ పాడతాడు.
సుసింద్రియ.
అదే రైల్లో దిగేది ఎగురుతా ఉంటుంది వర్షంలో, ఆ పాట అబ్బాయి పాడేది పాట.
అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఇది వినాయక చవితి ముందు రోజండి. నాకు నెలసరి వచ్చింది. ఇంకా నేను వినాయక చవితి చేయకూడదు అని అనుకున్నాను. కానీ మా పెద్దబాబు చేయాల్సిందే, నేను చేసుకుంటాను, నువ్వు దూరంగా ఉన్నా అన్నాడు. ఇంకా సరే అని నేను దూరంగా ఉండి వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చానన్నమాట. సంవత్సరానికి ఒకసారి వచ్చేది కాబట్టి ఇక నేను కాదనలేకపోయాను. అయితే నేను అక్కడ మా దగ్గర ఉన్న వాళ్ళకి చెప్పాను, అంటే ఇంట్లో వద్దు, బయట ఒక చిన్న పందిరిలాగా వేయమని. వాళ్ళు మాకు చావిళ్ళు అయితే వేయటం వచ్చు కానీ చిన్న పందిర్లు రావన్నారు. నాకు తోచినంతలో నేను సలహా ఇస్తూ వేయించాను అనమాట దాన్ని. మనకు ఎలాగూ కొబ్బరివి మట్టలు ఉన్నాయి కదా, అవి ఎక్కువైన వాటిని తీసేయించాను. తీసేయించి వాటిని ఇలా చిన్న గూడులాగా, పిల్లల కోసమే కదా అది కూడా ఒక్కరోజే, అందుకని ఒక చిన్న గూడులాగా తయారు చేపిస్తున్నాను అనమాట. వర్షాలు ఇలా వస్తూ పోతూ ఉన్నాయి. ప్రకృతి తల్లి ఎలా ఉందంటే ముత్యాలతో మగ్గం వర్క్ చేసిన పచ్చటి చీర కట్టుకున్నట్టు ఉంటుంది మా ఇంటి దగ్గర మాత్రం. అంత వర్షాలు, మా పచ్చదనం, అంటే ఆ మొక్కల మీద దుమ్ము ధూళి ఏమి లేకుండా ఇలా చక్కగా పచ్చగా కనిపిస్తూ ఉంది. వర్ష కూడా బాగా వర్షంలో తడిచి ఒకసారి మళ్ళీ బట్టలు మార్చుకొని వచ్చి కూర్చుందనమాట. బొట్టు అదంతా పోతే మళ్ళీ బొట్టు పెట్టేటప్పటికి ఆ బొట్టు మొహం నిండా ఇంతకుముందు అయ్యింది. ఇంకా పిల్లలే పెద్దోళ్ళయ్యి ఇక్కడంతా వాళ్ళే సలహాలు సూచనలు ఇస్తూ దాన్ని వేయించుకుంటున్నారు. నేనైతే వద్దు అని చెప్పాను, కానీ వాళ్ళు కాదు కావాల్సిందే అన్నారు. అలాగే మీకు ఇంతకుముందు నేను చూపించలేదు, ఇప్పుడు కార్కి షెడ్ కనిపిస్తుంది కదా, దాని మీద ఎర్ర రంగు పెయింట్ వేయించాను రేకుల మీద. అలా మన దగ్గర ఉన్న అన్ని షెడ్లకి వేయించాను. ఆవులకు కూడా ఈ వర్షాలు మొదలవబోయే ముందు ఇంకా అది కారుతుందనమాట. మామూలుగా అయితే జమ్ముతో వేద్దాం అనుకున్నాము, కానీ ఎలుకల బెడద చాలా ఉంది మా దగ్గర. అందుకని రేకులతోనే వేయించేసి దాని మీద కూడా ఒక థీమ్ అనమాట. అంటే మనకి ఒక పెంకుటిల్లులాగా కనిపించేలాగా నేను అన్ని గానుగకు వేసిన షెడ్డుకు కానీ, కోళ్లకు వేసిన షెడ్డుకు కానీ, అన్నిటికీ వర్కర్స్కి వేసిన షెడ్డుకు కానీ అన్నిటికీ టెర్రకోట రంగు వేయించేశాను. చూడటానికి వర్షంలో చాలా అందంగా ఉంది. మళ్ళీ నా తర్వాత వీడియోల్లో తప్పకుండా మీకు అవన్నీ నేను చూపిస్తాను. అంటే పైనుంచి ఇంటి పైకెక్కి మీకు చూపిస్తాను లుక్ ఎలా ఉంది అని చెప్పేసి. అయితే విపరీతమైన వానలు, లేదంటే విపరీతమైన ఎండండి. మొక్కలు ఉన్నాయి నాటాల్సినవి, బోల్డన్ని తెప్పించి ఉంచారు మా వారు. నాటుదామన్నా కూడా విపరీతమైన వాన పడుతూనే ఉంది. ఇంక అందుకని అలా ఉంచేసాము. ఇంకా కొంచెం వాన తెరపిచ్చిన తరువాత ఇట్లా సాయంత్రం అయిందనమాట. ఇంక అప్పుడు దాన్ని పందిరిని నేను వేయించాను. అప్పుడే సూర్యుడు అస్తమయం జరుగుతూ ఉంది. అసలు ఆ పచ్చదనము, ఆ సూర్యాస్తమయం, ఆ అందం అయితే అసలు వర్ణించలేనిది. వర్ష ఇంకా ఆటలు అనమాట. ఇంకా బురదలో, మట్టిలో, వానలో నేను పిల్లల్ని అంటే బురదలో మట్టిలో ఆడుకోవద్దని పెద్దగా అయితే అడ్డం చెప్పను, వానలో తడవద్దని. మొట్టమొదటిసారి పడే వానలో అయితే పిల్లల్ని ఎక్కువ తడవనివ్వకూడదు. దాని తర్వాత ఇప్పుడు మనకేంటంటే వరుసగా వానలు పడుతూనే ఉన్నాయి కాబట్టి ఇంకా వేదాన్ని వేదికను చూసారుగా మొదట్లో అసలు వేదిక అయితే అసలు ఆగడు. వేదాంశు, వేదిక్, వర్ష అందరూ తడుస్తూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు. వానలో తడిసి జలుబు చేయదా అని ఎవరికైనా అనుమానం రావచ్చు. అలాంటిది ఏముండదండి. నేనైతే ఇప్పటి వరకు అలాంటిదేమీ పిల్లల విషయంలో చూడలేదు. అంటే వానలో తడిచి జలుబు చేయటం, పిల్లలు తీసుకునే ఆహార పదార్థాల్లో ఏదైనా తేడా జరిగినప్పుడు మాత్రమే పిల్లలకి దగ్గు జలుబు రావటం నేను గమనించాను. ఇది వినాయక చవితి రోజు పొద్దున్నే. ఇక పిల్లలకి చెప్పాను, నన్ను తాకొద్దు పొద్దున్నుంచి, మీరు మీ పూజ అంతా ముగించుకునే వరకు అని పిల్లలకి చెప్పాను. ఇంకా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారు. దూరంగా ఉండి నేను చెప్తూ ఉన్నాను అనమాట, ఆ పని తర్వాత ఈ పని, ఈ పని తర్వాత ఆ పని అని. ముందు అసలు అయితే స్నానాలు చేసి మళ్ళీ పందిరి దగ్గరికి వెళ్ళమన్నాను. ఇంకా వర్షాకు కూడా నేను మామూలుగా నేనైతే చేయించేదాన్ని కదా. ఇంకా వాళ్ళ అన్నయ్యలే పళ్ళు రుద్ది, ఒకళ్ళు శుభ్రంగా పళ్ళు రుద్ది, ఒకళ్ళు స్నానం చేయించేశారు వాళ్ళకి వచ్చినంతలో. నేను చాలాసార్లు చూపించాను మా పిల్లల పళ్ళు మేము ఆవు పిడకలు కాల్చిన తర్వాత వచ్చే బూడిదతో రుద్దుకుంటారు. ఇంకా వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటైపోయిందనమాట. అంటే రోజు నేను రుద్దుతాను కదా, అందుకని వర్షాన్ని పళ్ళు నాలుక చూయించు అని అడిగాను, చూపిస్తుంది.
పెద్దోడు నేను అన్నీ నేను చేసుకుంటాను అని చెప్పాడు. ఇంక అన్నీ పసుపు నీళ్ళు చల్లుకోవడం దగ్గర నుంచి అవి పనివాళ్ళు ఉన్నారు కదా, అవి దేవుడి దగ్గర పెట్టేవన్నీ వాళ్ళతోటి శుభ్రం చేయించాను. ఇంక అన్నీ బయట పెట్టేశారనమాట. నేను ఇంట్లో ఉన్నాను. స్వామివారిని ప్రకృతిలో పెడితే మంచిదని పిల్లలు కూడా అలా పందిరి కావాలి అని అడిగారు, అందుకని ప్రకృతిలో పెట్టేశారు. ఇంకా ముందు ఆవు పంచకము పసుపు నీళ్ళు చల్లుకోమని చెప్పాను అనమాట నేను. వేదాంశు ఆవు పంచకం చల్లేశాడు, దాని తర్వాత పసుపు నీళ్ళు చల్లుతున్నాడు. ఇల్లు ఇంకా మేమేంటంటే తోట అంతా చల్లేస్తాము ఇలా ఏదన్నా చల్లుకునేటప్పుడు ఆవు పంచకం కానీ. ఇది మా ఇల్లు లోపల మండువా లోగిలన్నమాట మా ఇల్లు. తప్పకుండా నేను మీ అందరికీ మా ఇల్లు చూపిస్తాను. కొంచెం వర్క్స్ ఉన్నాయి, అవి కూడా జరిగిన తర్వాత చూపిస్తాను. ఇంకా పందిరి ఇలా తయారైంది. దాని లోపల స్వామివారిని పెట్టడానికి చిన్న వర పెట్టి దాని మీద ఒక బండ వేయమని చెప్పాను, అలా వేశారు. ఈ అబ్బాయి ఇక్కడ ఉండే వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంక శుభ్రంగా ఆ బండని, అంటే అదే పీఠం మనకిప్పుడు, ఆ బండని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకోమని చెప్పాను. మా పెద్దోడు కూడా ఒక మొండివాడనమాట. ఒక పట్టాన నాలాగే ఏది వదిలిపెట్టడు, చెయ్యాలి అనుకుంటే చేసుకుంటాడు, వద్దు అనుకుంటే వాడికంటే బద్దకస్తులు ఉండరనమాట. వర్ష చక్కగా అన్నయ్యలు చేసేది చూస్తూ కూర్చుంటుంది. ఇంకా రెండేళ్ళు పోతే అన్నీ వర్షానే చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ స్నానాలు చేయమని చెప్పాను. మొదటి స్నానం ఏదైనా నన్ను తగిలి ఉంటే వాళ్ళు దేవుడి ఇవన్నీ చేసుకుంటున్నారు కాబట్టి చెల్లెలకి తమ్ముడికి చక్కగా బొట్టు పెట్టేస్తున్నాడు. పూజా కార్యక్రమం మొదలయ్యేటప్పటికి వాళ్ళ నాన్నగారు వచ్చి కథ చదువుతారు. ఇంక అందుకని ఈలోపు వీళ్ళు ఇవన్నీ తయారు చేసుకుంటున్నారనమాట. నేను అనేదాన్ని పక్కన లేకుండా మా శ్రీవారు ఏది చేయడానికి ఇష్టపడరు. నాకు ముందుగానే చెప్పారు, ఎందుకు ఇదంతా నువ్వు లేకుండా అని అన్నారు. కానీ నేనేమన్నానంటే పిల్లలు కదండి, ఒక సంవత్సరం వరకు మళ్ళీ రాదు, వాళ్ళకి ఈ సంవత్సరం కొద్దిగా చేస్తే వచ్చే సంవత్సరానికి ఇంకా మెరుగైన ఆలోచన వస్తుంది కదా అని చెప్పి నేను చెప్పానన్నమాట. కానీ అండి నాకు ఒక విషయం మాట్లాడాలనిపిస్తుంది. ఎందుకంటే వినాయక చవితిని అంత బీభత్సంగా ఒక యుద్ధం చేసినట్టు చేస్తున్నారు.
అంత అవసరం అంటారా? అంటే ప్రకృతికి అంత హాని కలిగించే పెద్ద పెద్ద విగ్రహాలు, అలాగే ఆ డీజేలు, ఆ సౌండ్లు, అసలు ఈ మన చుట్టూ ఉండే జంతువులు, పిల్లలు, ముసలివారు ఎంత ఇబ్బంది పడతారని ఎవ్వరూ ఎందుకు ఆలోచించట్లేదు. ప్రతి దాన్ని రాజకీయం చేసి ఆ రాజకీయ పరమైన పార్టీకి సంబంధించిన రంగులు జల్లుకుంటూ మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతూ అది ఒక పండగ వాతావరణాన్ని కాదు, ఒక యుద్ధ వాతావరణాన్ని అయితే తలపిస్తుంది. ఈ మధ్యకాలంలో నేను చూస్తూ ఉన్నాను. చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకు మనుషులు ఇట్లా అంటే కలియుగం అంతం అవ్వాలి కాబట్టి ఇలా తయారవుతున్నారా, లేకపోతే మనుషుల్లోని క్రూరత్వం ఇలా బయటకు వస్తుందా అనిపిస్తుంది. పండగంటే పది మంది కలిసి ఆనందంగా చేసుకోవాల్సిన విషయాన్ని పోలీసుల పహారాలో చేసుకునే స్థాయికి మనం ఎందుకు దిగజారిపోతున్నాము? ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. అంతేగాని అసలు ఆ సౌండ్లు, ఆ పాటలేంటి, ఆ పాటలకు అర్థాలేంటి, వాటిని దేవుడి ముందున మనం ప్రదర్శించడం ఏంటి? మనం సంతోషంగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే దానికి వేరే వేరే అంటే సందర్భాలు ఉంటాయి. వినాయక చవితి కానీ అసలుకి దసరా కానీ ఏదైనా వస్తుందంటే భయం వేస్తుంది అనమాట నాకు నలుగురిలోకి వెళ్ళాలంటే. అంత బీభత్సం సృష్టిస్తున్నారు. చాలామంది సఫర్ అవుతున్నారండి. అంటే కనీసం వందకొకళ్ళైనా కూడా సున్నితంగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. ఇదేం వినాయక చవితి అండి, నిజంగా నాకు అర్థం కావట్లేదు. వినాయక చవితి అంటే అది కూడా ప్రకృతికి అనుసంధానం అయినది. మనం ప్రకృతిలో మమేకం అవ్వాలని వెళ్ళి ఆ కొండల్లోకి గుట్టల్లోకి వెళ్ళి మనం ఆ పత్రిని సేకరించటం, మట్టితో బొమ్మలు చేసి దాన్ని తీసుకెళ్ళి చెరువుల్లో, ఏదైనా చెరువులు మరీ ఎక్కువ పూడికలుంటే ఆ చెరువులో ఆ మట్టిని కలిపేసేయటం. దీనిలో మనిషి అర్థం చేసుకోవాల్సింది, ఈ తొమ్మిది రోజులు మీరు ఎంత ఎన్ని పూజలు అందుకున్నా చివరికి వెళ్ళి ఆ మట్టిలోనే చేరాలి అనే తత్వాన్ని బోధపడేలా చేసుకోవడానికని ఇవన్నీ పెట్టారు. కానీ అసలుకి దానికోసమని గొడవలు కొట్టుకుంటున్నారు. నేను వింటున్నానండి బాబోయ్, కొంతమంది అసలుకి కొట్టుకొని రక్తపాతం. ఎందుకు మనుషుల్లో ఎంత క్రూరత్వం వస్తుందో నాకు అసలు అర్థమే అవ్వట్లేదు. పిల్లల్ని రేపు సమాజంలో బయటికి పంపించాలంటే నాకు భయమేస్తుంది. వీళ్ళు దాన్నే అడాప్ట్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర విగ్రహం పెట్టారు, అక్కడ కూడా డీజే పెట్టి వీళ్ళు కూడా డ్యాన్స్ చేశారని నేను విన్నాను. నేను వెళ్ళలేదు, కానీ నేనైతే చెప్పాను అది పద్ధతి కాదు, వద్దు అని నేను చెప్పాను. పిల్లలకి అర్థమయ్యేలా చెప్పుకుంటాము. ఒక వయసు వచ్చినాక వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళు కూడా ఒక ఆలోచన, మంచి ఆలోచన అవ్వచ్చు, చెడు ఆలోచన అవ్వచ్చు. ఎవరి తలరాతల్ని మనం రాయలేము. వాళ్ళు ఏ నడవడిలో నడవాలనుకుంటున్నారు అనేది వాళ్ళ ఇష్టం. కాకపోతే మంచిని మాత్రమే నేర్పించడం మన బాధ్యత. చెడుని చూపించాలి, మంచిని నేర్పించాలి. నా పిల్లలు ఈ నాలుగు గోడల మధ్యనే పెరగరు. ఏ సందర్భం వచ్చినా ఈ నాలుగు గోడలు దాటి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ అంతా ఒక టౌన్, చిలకలూరుపేట మీ అందరికీ తెలుసు. అక్కడ అంతా నార్మల్గానే ఉంటుంది. అది చూస్తున్నారు, ఇది చూస్తున్నారు. వాళ్ళు ఏ దారిని ఎంచుకోవాలనేది వాళ్ళ ఇష్టం. కానివ్వండి, ఒక్కళ్ళైనా నా వీడియోస్ చాలామంది చూస్తారు కదా, ఒక్కళ్ళకి ఆలోచన వచ్చినా మీరు కూడా వచ్చే సంవత్సరం కానీ, రేపు వచ్చే దేవి నవరాత్రుల్లో కానీ మనకు వీలైనంత మన వల్ల ప్రకృతికి తక్కువ నష్టం కలిగేలా చూసుకుంటూ పండగలు జరుపుకుందాము. ఒక చిన్న ఆలోచన ఒక్క మనిషి నుంచే మొదలవ్వాలి. చూసే ఆడవాళ్ళు కూడా మార్చొచ్చండి. చూసేవాళ్ళు మీరు చెప్తే మీ పిల్లలకి అమ్మ అది తప్పు, అది పద్ధతి కాదు అని చెప్పి చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ప్రతి జీవి ప్రకృతికి నష్టం లేకుండా బతుకుతున్నప్పుడు మనుషులము, జ్ఞానం ఉన్న వాళ్ళం మనం ఎందుకు ప్రకృతిని ఇలా నాశనం చేస్తున్నాము? ఒక చిన్న సలహా నచ్చితే స్వీకరించండి. సైదులు ఈవిడ పేరు. ముగ్గులు అవి చక్కగా వేస్తుందనమాట. నాలాగా అనిపిస్తుంది ముగ్గులు అవి వేసే దాంట్లో. ఇంకా ప్రసాదాలు అవి తయారు చేయమని చెప్తే పొయ్యి అలికి పొయ్యి మీద నీళ్లు చల్లి దానికి కూడా పసుపు నీళ్ళు అవి చల్లేసాము. చల్లి చక్కగా ముగ్గులు పెట్టేస్తుంది. దే స్వామివారికి ఒక ఐదు రకాల ప్రసాదాలు చేయమని చెప్పాను. మా వారు నువ్వు లేనప్పుడు ఎందుకు ఇదంతా అంటే, ఏమో పై పైన ఎందుకు అని నాకు అనిపించింది అనమాట. కనీసం స్వామివారిని మనం పెట్టుకున్న ఒక్కరోజు ఆయనకి ఇష్టమైన నువ్వుల లడ్డు అని, పులిహోర, పాయసము, ఇంకా మోదకాలు ఇలాంటివి ఏదో చిన్న చిన్నవి ఇలాంటివన్నీ కొంచెం మొత్తంలో తయారు చేపించాను. నేను లేనులేండి దగ్గర, నేను వాళ్ళు నా దగ్గర నుంచి దూరంగా ఉండి సలహా తీసుకొని ఇంకా మా వారు పత్రి అంతా సేకరించుకొచ్చారు. చాలా వరకు మన తోటలోనే దొరికింది. రావి ఇలాంటివన్నీ బయటికి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. ఇంతకుముందు కుండీలో రావి చెట్టు కూడా నేను పెంచాను. ఇట్లా ఈ పనుల్లో ఉండి పట్టించుకోకపోవడం వల్ల అది నశించిందనమాట. ఇంకా స్వామివారిని, ఇది నాకు పద్మా మేడం ఉన్నారు కదా, ఆవు పేడతో తయారు చేసింది. నేను క్లాసెస్కి వెళ్ళినప్పుడు ఇచ్చారనమాట. అప్పటి నుంచి దాన్ని చాలా జాగ్రత్తగా పెట్టాను వినాయక చవితి కోసమని, ఈ రోజు కోసమని. పిల్లలు కూడా తయారు చేయాలని చాలా ప్రయత్నించారు. వాళ్ళ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వటం అయితే నాకు కుదరలేదు కనుక వాళ్ళు ఏదో ట్రై చేసి కొంచెం చిన్న చిన్నవి చేశారు. కానీ ఇంకా ఇది పెట్టుకోండి అని చెప్పాను. పెట్టుకున్నారు. వాళ్ళ పుస్తకాలన్నీ తెచ్చుకున్నారు స్వామివారి దగ్గర పసుపు రాసి అక్షతలు అవి వేసుకోవడానికై. ఇంకా మా శ్రీవారు కథ చదువుతున్నారనమాట.
అది ఎట్టనినా ప్రమదగ అతిశయించగును. నానారత్న విభూషిత కైలాస పర్వతంబునందలి మందార వృక్ష సమీపంబున స్వర్ణ సింహాసనము.
ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, ఎందుకు చూపించరు అని అనుమానం రావచ్చు.
ఉంది వెనక ఏదంటే
ఆయనకి ఇష్టం లేదండి, తనకి ఇష్టమయ్యి తను ఓకే అన్న రోజు తప్పకుండా మీకు చూపిస్తాను.
ఆ, లోపల పెట్టారు.
నేను అప్పుడప్పుడు అడుగుతూనే ఉంటాను, ఒకసారి మా లైక్ మా యూట్యూబ్ ఫ్యామిలీకి కనిపించు, నేను చూపించాలి అని.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి,
తనకి ఇష్టం ఉండదు, అందరూ ఉండరు కదా ఇష్టంగా మనలాగా నాలాగా, అందుకని తను బలవంతం చేయడం ఇష్టం లేదు నాకు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఉమ్.
ఇంకా పిల్లలకి ఇష్టమైన సందర్భం ఇదే, ప్రసాదాల కోసం. ప్రసాదాలు అయితే చక్కగా ఎక్కువే చేపించాను, పిల్లలందరూ వాళ్ళ కోసమే చేయించాను. పండగ అంటే ముఖ్యంగా అదే కదా. మా అసలు వినాయకుడు వీడనమాట, మా వేదాంశు. వాడు ప్రసాద ప్రియుడు. ఇంకా చక్కగా అందరూ కలిసి కూర్చొని పూజ చేసుకొని తినేసేసారు. నేను దేవుడి దగ్గర పెట్టనిది తీసుకొని తిన్నాను. చాలా బాగున్నాయి అన్నీ. నాకు కూడా కొంచెం పెట్టండి అని మన కుందేలు కూడా వచ్చేసింది అనమాట. నేను చెప్పిన విషయాలు మీకు గుర్తున్నాయి కదా. పండుగలు ప్రకృతికి అనుకూలంగా చేసుకుందాము. సరే అండి, ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.